Hi అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము కరివేపాకు పచ్చి బఠానీ పులావ్ చేసుకుందామండి. కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా హెల్తీగా కరివేపాకు పచ్చి బఠానీ పులావ్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసుకుందామా మరి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని అది కాస్త వేడెక్కాక అందులోకి జీడిపప్పు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. షాహీ జీరా, మరాఠీ మొగ్గ, ఇలాచీ, పట్ట, బోజ్వారాకు ఇవన్నీ వేసుకొని కాసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీ వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు పొడి వేసుకోవాలి. ఇది నార్మల్ కరివేపాకుని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రైస్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఉప్పు కావాలంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇది ఒక్కసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. Thanks for watching Eshuscookhouse. Please subscribe. Bye.